ఇంట్లో అందరూ పడుకున్నాక వైష్ణవి ఆ రౌడీల్ని ఇంట్లోకి పిలిపిస్తుందనమాట. ఇక వాళ్ళు ఒక ముగ్గురు దాకా వస్తారు ఆ రౌడీలు. లోపలికి వెళ్ళండి, లోపలికి వెళ్ళండి, అదే రూమ్ అని చెప్పి దూరం నుంచి చెప్తూ ఉంటుంది, సైకిల్ చేస్తూ ఉంటుందన్నమాట వైష్ణవి. ఇక ఆ ముగ్గురు రౌడీలు రూమ్లోకి డోర్ తీసుకొని వెళ్తారు. అయితే అక్కడ మొత్తం అంతా రూమ్ డార్క్గా ఉంటుంది. అయితే ఆ రూమ్లో పడుకుంది మరి అక్షితనా లేదంటే మరి పల్లవినా? పల్లవి అయితే మోస్ట్లీ వీరింట్లో అయితే నైట్ ఉండదు, మరి అక్షితలాగే నాకైతే అనిపించింది. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంకా క్లియర్గా తెలుస్తుంది. మరి అయితే అక్కడ పడుకున్న ఆవిడ మొహం మీద కర్చీఫ్తోని మత్తు మందు పెట్టేసేసి ఇక మొత్తానికి ముక్కు దగ్గర పెట్టేస్తారు. ఇక మొత్తానికి అన్కాన్షియస్ అయిపోతుంది. ఇక ముగ్గురు రౌడీలు లోపల ఉన్న అక్షతని తీసుకొని ఇక బయటకు వస్తారనమాట. ఇక మెయిన్ డోర్ నుంచి బయటకు తీసుకొచ్చి వాళ్ళు తీసుకొచ్చిన జీప్లో అక్షతని కూర్చోపెట్టి ఇక ముగ్గురు ఆ రౌడీలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత ఇదంతా చూస్తూనే ఉంటుందన్నమాట వైష్ణవి. ఇక వైష్ణవి అనుకుంటుంది, అమ్మయ్య ఈ రోజుతో దీని పీడ విరగడైపోయిందనుకో, దీని చాప్టర్ క్లోజ్, ఎవ్వరు కాపాడలేరు అన్నట్టుగా ఇక ఎక్స్ప్రెషన్ ఇస్తూ ఉంటుందన్నమాట వైష్ణవి. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుందో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.